అందరికీ నమస్కారం. నేను మీ అడారి నరసింహ. అమెరికాలో ట్రంప్ రాజీనామా చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. నేను ముందే చెప్పాను ఎలక్షన్స్ ముందు, ట్రంప్ అమెరికాకే కాదు, ఆ ట్రంప్ ప్రపంచానికి కాదు, అమెరికాకి కూడా చాలా నష్టం చేస్తారు. ఎందుకంటే ట్రంప్ యొక్క ఆలోచన విధానం అనేది అమెరికాకు కూడా నష్టం కలుగుతుంది, అది దీర్ఘకాలికంగా తెలుస్తుంది, వెంటనే తెలియదు అనే విషయం కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ట్రంప్ ఆల్రెడీ ఒకసారి పరిపాలన చేయడం జరిగింది. ట్రంప్ ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఏ రకంగా చేస్తారు, పరిపాలన ఏ రకంగా చేస్తారు, ప్రజలను ఏ రకంగా ట్రీట్ చేస్తారనే విషయం, అనేక విషయాలు నేను లోతుగా పరిశీలించి ఫస్ట్ టైం ట్రంప్ గెలిచిన తర్వాతే చెప్పాం మేము, ట్రంప్ ఆలోచన విధానం అమెరికాకు కూడా నష్టం కలిగే అవకాశం ఉంటుందని చెప్పి. అయితే ఒకసారి మనం ప్రధానంగా గమనించినట్లయితే మాత్రం గత వారం రోజుల నుంచి కూడా అమెరికాలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు ట్రంప్ రాజీనామా చేయాలని. ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం ఈ ప్రజాస్వామ్యం సంబంధించిన అంశాలు, ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు ట్రంప్ అనేది యువత కావచ్చు, లేకపోతే ఈ ప్రజాస్వామ్యం పరిరక్షించే కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున అమెరికాలో నిరసన కార్యక్రమాలు చేయబడుతున్నారు. అదేవిధంగా ప్రాథమిక హక్కుల్ని ట్రంప్ ఏదైతే ఫండమెంటల్ రైట్స్ ఉంటాయో వాటిని వైలెన్స్ చేస్తున్నారు. మనిషి జీవించడానికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని ట్రంప్ అమెరికాలో వైలెన్స్ చేస్తున్నారు అనే విషయం మీద యువత కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని పరీక్షించే వ్యక్తులు కావచ్చు బలంగా పోరాడుతున్నారు. అదేవిధంగా విదేశీ పాలసీ విధానం ఏదైతే ఉందో విదేశీ పాలసీ విధానం కూడా ట్రంప్ చాలా సరైన విధానంగా వ్యవహరించడం లేదు, దానివల్ల అమెరికాకి నష్టం కలుగుతుందనే విషయం కూడా చాలా మంది ప్రజాస్వామ్యవాదులు ప్రశ్నిస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా మనం గమనించినట్లయితే మాత్రం ఏదైతే ఎంప్లాయీస్ సంబంధించిన యూనియన్స్ ఏవైతే ఉంటాయో యూనియన్ లీడర్స్ కూడా చాలా యాక్టివ్గా ట్రంప్ మీద పోరాటం చేస్తారని మనం చెప్పుకోవచ్చు. అంటే ఎంప్లాయీస్ ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన యూనియన్ లీడర్స్ ఉంటారో కదా, వాళ్ళందరూ కూడా ట్రంప్ మీద చాలా బలంగా పోరాడుతున్నారు. ఎందుకంటే ట్రంప్ యొక్క ఆలోచన విధానం చాలా దీర్ఘకాలికంగా చాలా అమెరికాకి నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలికంగా అమెరికా, తాత్కాలికంగా అమెరికాకి ఆనందం కలిగిన దీర్ఘకాలికంగా అమెరికాకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. రేపు ట్రంప్ ఆ పదవీకాలం అయిపోతారు, దిగిపోతారు, వెళ్ళిపోతారు. ట్రంప్ మళ్ళీ పోటీ చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే అమెరికాలో 2 సార్లే పోటీ చేయాలి, మూడోసారి పోటీ చేసే రైట్స్ లేవు. కాబట్టి ట్రంప్ 2 సార్లు కూడా ప్రధానమంత్రిగా అయిపోతున్నారు కాబట్టి ఇంకోసారి పోటీ చేసే అవకాశం లేదు. ఈ లోపు అతను చేయాల్సిన పనులన్నీ కూడా చేసేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల అమెరికాకి చాలా దీర్ఘకాలికంగా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని పసిగట్టిన ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, యూనియన్ లీడర్స్, యువత వీళ్ళందరూ కూడా అమెరికాలో ఏదైతే ట్రంప్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మనం ఏ విషయం చెప్తామో అది స్టాండర్డ్గా ఉంటుంది. మనం ఏదో ఈ రోజు కోసం ట్రంప్ కోసం చెప్తుంది ఈ రోజు కోసం కాదు, ఎప్పటి నుంచో అంటే ఎప్పటి నుంచో గత 2 సంవత్సరాల నుంచి ట్రంప్ కోసం చెప్తున్నాను.
ట్రంప్ ఆలోచన విధానం చాలా అమెరికాకి నష్టం, ప్రపంచ దేశాలకి నష్టం. ఆలోచన విధానమే చాలా కరెక్ట్ అయిన ఆలోచన విధానం కాదు. ఒక రాజకీయ నాయకుడిగా ఆలోచించాల్సిన విధానాలు ట్రంప్లో లేవు. కాబట్టి ఈరోజు ఇంతమంది బలంగా నిలబడి అమెరికాలోనే పోరాటం చేస్తున్నారు ట్రంప్ మీద. కాబట్టి ట్రంప్కి అంతర్గత యుద్ధం అంటే ట్రంప్కి ఆ దేశంలోనే అంతర్గత యుద్ధం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ట్రంప్ మీద ఈ యూనియన్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ బలంగా పోరాడుతున్నారు. ట్రంప్ యొక్క వ్యాపార సంబంధించిన అవసరాల కోసం రాజకీయాల్లోకి వచ్చి ఆ వ్యాపార సంబంధించిన అవసరాలు తీర్చుకోవడం కోసం ఆ రాజకీయాల్లో ఆయన నిలబడ్డారు. ఇప్పుడు అది ఆ ముసుగు అనేది బయటపడింది కాబట్టి ఖచ్చితంగా ట్రంప్కి ఇంకా ముందు ముందుకు కూడా, నేను మొన్న కూడా చెప్పాను, ట్రంప్కి అమెరికాలో కూడా తిరుగుబాటు చేసే రోజులు వస్తాయని చెప్పాను. ఖచ్చితంగా వచ్చింది. నేను చెప్పిన 2 నెలలకు వచ్చింది. రేపు భవిష్యత్తులో కూడా ట్రంప్ రాజీనామా చేసే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. ట్రంప్ని రాజీనామా చేసే పరిస్థితులు ఖచ్చితంగా అమెరికాలో వచ్చే అవకాశాలు ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే చాలా అనేక రకమైన విషయాల్ని ట్రంప్ కదిలించారు. దానివల్ల అమెరికాకి చాలా దీర్ఘకాలికంగా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ట్రంప్ని అమెరికాలో రాజీనామా చేయించేంత వరకు కూడా ఈ యూనియన్ లీడర్స్ కావచ్చు, లేకపోతే ఇదే ప్రజాస్వామ్యం పరిరక్షించే వ్యక్తులు కావచ్చు, యువత కావచ్చు, వీళ్ళందరూ కూడా అమెరికాలో ట్రంప్ మీద పోరాటం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితులు ఎప్పుడు వస్తాయని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.